పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. కమడంచగా సజ్జన కోటిని సంరక్షింపగా, ధరణిని శాంతిని స్థాపన చేయగా, ధరణిని శాంతిని స్థాపన చేయగా నరుడై పుట్టిన పురుషోత్తముని
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
దశరథ రాజు సుతడై వెలసి,
రాజు సుతడై వెలసి,
కౌశిక యాగము రక్షణ చేసి,
కౌశిక యాగము రక్షణ చేసి,
జనకుని సభలో విల్లును విరిచి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి,
కళ్యాణము బొట్టులు పెట్టి,
మణిమాసికమును నుదుటను కట్టి,
మణిమాసకమును నుదుటన కట్టి,
పాదాలిని పాదాలకు పెట్టి, పాదాలిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
సంపంగి నూనెను కురులను దూవి,
సంపంగ నూనెను కురలలు దూవి,
కొంపున కస్తూరి నామము దిద్ది,
కొంపున కస్తూరి నామము దిద్ది,
చెంపజివాజీ చుక్కలు పెట్టి, చెంపజివాజీ చుక్కలు పెట్టి, పెంటి కొడుకై వెలసిన రాముడి
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
జానకి దోసిట కెంపుల కోవై,
జానకి దోసిట కెంపుల కోవై,
రాముని దోసిట నీలపురాసై,
రాముని దోసిట నీలపురాసై,
ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా, శిరమున మెరిసిన సీతారాముల
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
కళ్యాణము చూద్దామురారండి,
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. కళ్యాణము చూద్దామురారండి.
రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
చూచువారులకు చూడముచ్చటట,
వారికి చూడముచ్చటట,
పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట,
పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట,
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురులను మునులను చూడవచ్చునట.
కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే,
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
మన సీతమ్మ పెళ్లి కూతురాయనే,
మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
మన రామయ్య పెళ్లి కొడుకాయనే,
మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
రామచంద్రమూర్తికి జై.
ఓం జ్ఞానశక్తి, ఓం జ్ఞానశక్తి.
కదా దగ్గరకు ఉన్నాం,
ఆ, తీసేస్తాం.
అలా పట్టుకోండి, దండేస్తున్నారు.
ఆ, దండలు దండలు పెట్టుకోండి అలా.
అలా పట్టుకోండి. ఎలా చూడండి, ఎలా చూడండి.
మీరు అలా కూర్చోండి.
ఓకే.
శ్రీ ఆదిపరాశక్తికి ఒకసారి సరే దేవి దేవి ఆనందం ఆనందం జస్ట్ దండలు మాత్రం. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి.
చూద్దామురారండి.
కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
కళ్యాణము చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
మాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే,
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
రామయ్య పెళ్లి కొడుకాయనే.
రామయ్య పెళ్లి కొడుకాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే.
సీతమ్మ
పెళ్లి కూతురాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
రామయ్య పెళ్లి కొడుకాయనే.
రామయ్య పెళ్లి కొడుకాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
సీతమ్మ పెళ్లి కూతురాయనే.
పరాశక్తి.
మా పిల్లలు కూడా జ్ఞానశక్తి సత్సంగ అధినేతలు ఈ రోజు ఎలాగొచ్చండి, బాగా బాగా నుంచండి. శ్రీ నువ్వు కూడా అధినేత వెళ్తారు. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండరాహికి, శ్రీ పరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండరాహికి, శ్రీ పరాశక్తికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి జ్ఞానశక్తి సత్సంగం తరపున ఈ రోజు ఈ స్త్రీ సత్కారంతో పాటుగా జ్ఞాపిక కూడా అందజేయడం జరుగుతుంది. ఓం శక్తి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మల్లిడి నాగిరెడ్డి గారి దంపతులు మన సత్సంగ అధినేతలు కోరుకుంటున్నారా? నాకు అందరూ తట్టు నేను ఏం చేసుకుంటాను అది. శ్రీ ఆదిపరాశక్తికి తీసాను కూర్చో ఏడుస్తాను అంట గురుస్వామి గారి చేతుల మీదుగా చక్కగా అదృష్టం. ఒకసారి చెప్పండి ఉంటున్నాము గట్టిగా. ఇలాంటి గురువుల చేతుల మీదుగా సన్మానం చేయించుకోవడం అంటే ఎన్నో సన్మానాలు పొందినటువంటి మహానుభావులైన ఎంతో మంది ఎన్నో సత్కారాలు చేశారు. ఆయనకి ఆయన చేతుల మీదుగా మన హరికృష్ణ భవానికి సత్కారం. శ్రీ ఆదిపరాశ కూర్చోబెట్టండి బాబు. జై దుర్గా. పుష్పాలు రెడీ చేయండి సంజయ్. జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
ఓం శ్రీ స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప, అయ్యప్ప,
ఇవాళ బుధవారం అందరూ నామం చెప్పండి అమ్మ. బుధవారం అయ్యప్ప స్వామికి ఇష్టం. స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప బంధువప్ప రక్షించప్ప కాపాడప్ప.
అయ్యప్ప, స్వామి అయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
వీరుడే వీరుడు వీరమణికంఠుడు ఆదిపరాశక్తికి. అలాగే ఓం శక్తి సత్సంగం తరపున తాడి కామిరెడ్డి గారు కూడా పుష్పమాల వేయవలసిందిగా కోరుతున్నాం. జై జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా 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 దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి. ఇప్పుడు గురుస్వామి గారు కామిరెడ్డి గారు కలిపి ఒక మెమంటో గిఫ్ట్ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే స్వామి గారు మొయ్యలేరని చెప్పి మా కామిరెడ్డి గారు కూడా జాయిన్ చేయడం జరిగింది. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. వంద వెలుగులు చూస్తే ఒక వెలుగు వెలుగుతారు ఎవరన్నా సరే. అలాగా ఇలా సత్కారాలు సన్మానాలు మీరు కూడా పొందాలంటే ఎటువంటి స్వలాభం లేకుండా అమ్మవారి సేవ ఎక్కడైనా చేయండి. ప్రతి వారం వారం శుక్రవారం శుక్రవారం ఇక్కడ సత్సంగం జరుగుతుంది. దయచేసి అశ్రద్ధ చేయకండి. సత్సంగం అంటే మామూలు ఏదో పాడుతున్నారు, నలుగురు వచ్చారు, ఇక్కడ ఏదో భజన చేస్తున్నారు అనుకోకండి. సత్సంగ మహిమ అంతా ఇంత కాదు, చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంది సత్సంగంలో. అమ్మవారు నామం చెప్తే భగవన్నామ స్మరణ వల్ల ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి నష్టాలు లేకుండా మనం గట్టెక్కేటువంటి సువర్ణ అవకాశం సత్సంగం. ఇక్కడ మన శుక్రవారం శుక్రవారం ఇక్కడ, శనివారం దేవీ సెంటర్లో, శుక్రవారం మళ్ళా మూలవీధిలో, తూర్పుపేటలో, ఇలా మన గ్రామంలో నాలుగు చోట్ల సత్సంగాలు జరుగుతున్నాయంటే మరి ఎంత అదృష్టమో చూడండి. మన గ్రామం చేసుకున్నటువంటి పుణ్యంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు తొలి ఏకాదశి అంటే మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, ఆరు నెలలు, ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనంగా విభజించబడింది. చక్కగా స్వామి గారు మన సత్సంగానికి ఇచ్చేస్తారు. ఫోటో సరే, మరి ముఖ్య అతిథిగా ఇచ్చేసి చాలా ఇక్కడ మా దంపతులకి సత్కారం చేయడం జరిగింది. హరికృష్ణ బాబుని కూడా సత్కరించడం జరిగింది మన స్వామి గారికి. మన అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు గురుస్వామి గారికి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. మరి దక్షిణాయనం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. మరలా మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణం వరకు కూడా ఆరు నెలలు, ఈ ఆరు నెలలు కూడా దక్షిణాయనం అంటారు. ఈ రోజు నుంచి ప్రారంభం. మరి మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి భక్తులందరి కోసం స్వామివారు యోగ నిద్ర చేస్తారు. ఆ యొక్క యోగ నిద్ర ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకని ఇది పెద్ద పండగగా మనందరం కూడా చేసుకోవాలి. తొలి ఏకాదశి రోజున అందరూ కూడా పేలాలు తినాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి సూర్యుడు ఉన్నటువంటి సమయం తగ్గుతుంది, మరి చంద్రుడు ఉన్న సమయం పెరుగుతుంది. కాబట్టి తేలికగా అరిగే ఆహార పదార్థాల్ని ఈ ఆరు నెలలు కూడా భుజించాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించి మరీ ముఖ్యంగా ఈ రోజు శాకాంబరి అలంకారం చేసుకున్నాం మనం. అమ్మవారికి పుష్పమాలలు వేస్తారు, తులసిమాలలు వేస్తారు, నిమ్మకాయ దండలు వేస్తారు. కానీ కూరగాయల దండలు వేయటం ఏంటని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే దుర్గమాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు తపస్సు చేసి భూలోకంలో జరిగే పుణ్య కార్యక్రమాల యొక్క పుణ్యమంతా కూడా నాకే రావాలని బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకోవడం జరిగింది. బ్రహ్మ తదాస్తు అన్నాడు. ఎక్కడ సత్సంగం జరిగినా, ఎక్కడ హోమం జరిగినా, ఎక్కడ యజ్ఞం జరిగినా ఆ ఫలితం అంతా కూడా దుర్గమాసురుడు అనేటువంటి రాక్షసుడు వెళ్ళిపోతూ ఉంది. ఆ విధంగా ఆ రాక్షసుడు ఆ పుణ్యాన్ని అంతా తీసుకోవడం వల్ల దేవతలకు ఈ పుణ్యం యొక్క అవిషయం వెళ్ళక వెళ్ళలేక వారికి శక్తి తగ్గిపోయి, దేవతలందరికీ శక్తి తగ్గిపోయి, వర్షం కురిపించే శక్తిని కోల్పోయి, వర్షాలు కురవక, పంటలు పండక, నదులు ఎండిపోయి, సరస్సులు ఎండిపోయి, భక్తులందరూ కూడా అల్లాడిపోతుంటే ఆ దుర్మార్గుడైనటువంటి దుర్గమాసురుడు ఆ పుణ్యాన్ని ఇమ్మని అడిగితే నేను ఇవ్వనని, నాకు వచ్చిన వరం ఇది, నేను ఎంత పుణ్యం కూడా ఇవ్వనని చెప్పి ఆ రాక్షసుడు అంటే ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, నీళ్లు లేక, పంటలు లేక, ఆహారం లేక అని చెప్పి అడిగినా సరే వాడు రాక్షసుడు కాబట్టి వాడిని పూజిస్తేనే ఇస్తాననేటువంటి స్వార్థంతో ఉన్నాడు కాబట్టి వాడు ఇవ్వకపోయేసరికి భక్తులందరూ కూడా, దేవతలందరూ కూడా అమరగన్నమైనటువంటి ముగ్గురమల మూర్పుడమైనటువంటి అమ్మవారిని కోరుకోగా వేడుకోగా చల్లని తల్లి చక్కని తల్లి అయిన జగన్మాత కడుపు తరుగుపోయి నా బిడ్డలకు ఆహారం లేదా అని చెప్పి వెంటనే అమ్మవారు శతాక్షి అనేటువంటి అవతారం ఎత్తినటువంటి అమ్మవారు భక్తుల కోసం ఆకలి తీర్చడానికి. శతాక్షి అంటే నూరు కన్నులతో అమ్మవారు ప్రత్యక్షమయ్యి నూటి నూరు కన్నుల ద్వారా కూడా జలధారలు ప్రవహింపజేసి అక్కడ ఉన్నటువంటి నదులను సరస్సులను అన్నింటినీ కూడా నింపేసిందట అమ్మవారు. ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మవారికి. ఆ అమ్మవారు నింపినటువంటి ఆ నదుల వల్ల, ఆ నీటి వల్ల పంటలు వేసి పండాలంటే మరలా మూడు నెలలు టైం పడుతుంది. అప్పటి వరకు భక్తులు ఆకలితో అలవడించడానికి వీలు లేదని చెప్పి వెంటనే ఇంకొక అవతారం ఎత్తిందంటే అమ్మవారు. ఆ అవతారమే ఈ రోజు మనం చేసుకున్నటువంటి శాకాంబరి అవతారం. శాకాంబరిగా వెలిసి అక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా పళ్ళు ఫలాలతో, పప్పు దినుసులతో, కాయగూరలతో అమ్మవారు ప్రత్యక్షమైందట. అది ఆషాఢ మాసంలో. ఇప్పుడు ఈ రోజునే ఎంత చక్కని అవకాశమో చూడండి. తొలి ఏకాదశి రోజునే అమ్మవారు అవతారం ఎత్తారు కనుక ఈ రోజు అక్కడ అమ్మవారి పీఠంలో అలంకారం చేశారు. ఇక్కడ కూడా కొన్ని కూరగాయలు కట్టారు. ఈ రకంగా శాకాంబరి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకున్న వారికి జన్మ జన్మలకు, మనం ఎన్ని జన్మలు ఎత్తితే అన్ని జన్మల వరకు, మరి అంతేకాకుండా మనకే కాదండి తరతరాల వరకు మన పిల్లలకు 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 కూడా ఆహారానికి అన్నపానీయాలకు లోటు లేనటువంటి అదృష్టాన్ని అమ్మవారు మనందరికీ ఇస్తుంది కనుక ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరూ కూడా లోపలికి వెళ్ళి అమ్మవారిని మరొకసారి దర్శనం చేసుకోండి. శాకాంబరి రూపంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని తొలి ఏకాదశి రోజున ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మూల మన కాలువవతల రామాలయం కమిటీ వారికి, జ్ఞానశక్తి సత్సంగ సభ్యులకు, సత్సంగ అధినేతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చక్కని అవకాశాన్ని వినియోగించుకున్న మీరందరూ కూడా పుణ్యాత్ములు ధన్యాత్ములు అని తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఆ లక్ష్మీనారాయణమూర్తి అందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అష్ట ఐశ్వర్యములు కలిగించాలని, మనందరికీ కూడా అమ్మవారు స్వామివారు తోడునీడగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అమ్మవారికి హారతిద్దాం. వెళ్ళేటప్పుడు అందరూ కూడా రెండు పంచదార ప్యాకెట్లు, రెండు ప్రసాదం ప్యాకెట్లు ఇస్తారు. అందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి. భక్తులు గమనించండి అమ్మా, రేపు శనివారం కాదు పై శనివారం రోజున.